హిందూ బంధువులందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ప్రకృతి ఆరాధనతో పాటు భగవంతునికి పూలతోని మనం సమర్పించుకుంటాం, ఆరాధన చేస్తాం. అదే పూలకు కూడా పూజించే సంస్కృతి అనాదిగా మన తెలంగాణ సంస్కృతి. మరి దాంట్లో భాగంగా వేములవాడలో దాదాపు 7 రోజుల వరకే మనం బతుకమ్మ నిమజ్జనం చేస్తాం. ఇది మొట్టమొదటి నుంచి కూడా రాజరాజేశ్వర స్వామి దేవాలయ ప్రాతిపదిక కూడా మనం చేస్తూ ఉన్నాం. మనం హిందూ ధర్మం మీద అటాకింగ్ చేసినట్టే ఏదైతే కోలాటం కాదు, ఈ ధర్మం మీద కూడా దాడి చేస్తే మనం కూడా కత్తులతో దాడి చేసే విధంగా కూడా హిందూ వనితలు, యువతులు తయారు కావాలి. మరి ఆ విధంగానే మనం ధర్మం మీద ఏ రకంగా దాడి చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. గత కొన్ని సంవత్సరాలుగా ఎక్కడ పడితే అక్కడ దేవాలయ ధ్వంసం, దేవాలయం విగ్రహాల ధ్వంసం, హిందుత్వం మీద లేకుంటే హిందూ ధర్మం మీద ఏదో జోక్గా మాట్లాడుకోవడం ఏదో మనం చూస్తూ ఉన్నాం. మరి ధర్మం లేనట్టయితే విగ్రహారాధన లేదు. ధర్మం ఉంటేనే ఇవన్నీ. ఆ ధర్మం అనేది గుండెకాయ, మనకు కనిపించదు అది. కానీ విగ్రహం కనిపిస్తే విగ్రహానికి పూజ చేస్తూ ఉన్నాం. దానికి మూలం హిందూ ధర్మం. అనేకమైన వేదాలు, ఉపనిషత్తులు కూడా ఈ దైవారాధనకు పాటుపడతాయి కనుక మనందరం కూడా ధర్మాన్ని కాపాడే విధంగా ఆలోచన చేద్దాం. కేవలం భగవంతునికి మొక్కి మన కోరికలు తీరమంటే కాదు, ఈ దేశం బాగుండాలంటే హిందుత్వం బాగుండాలి. మరి ఇక్కడ ఉన్న మెజారిటీ ప్రజలం హిందువులం మనం. మనకు వేరే దేశం అనేది ఇక్కడ లేదు. ఆ ప్రజాస్వామ్యయుతంగా మనం వేరే దాడి చేయడంలే ఇక్కడ. మనం దాడి చేస్తే మాత్రం ఎదురుకుంటే మాత్రం ఆ భగవంతుడు కూడా మనకు క్షమించడానికి తెలియజేస్తూ మరొకసారి హిందూ మహిళా సోదరి సోదరులందరూ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు చేస్తూ ఉన్నాం. భారత్ మాతా కీ జై, దుర్గా మాతా కీ జై.